భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా macherla నియోజకవర్గం macherla పట్టణంలోని పార్క్ సెంటర్ నందు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా వై.ఎస్.ఆర్.సి.పి అధ్యక్షులు, macherla శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు కొమ్మారెడ్డి చలమారెడ్డి వై.ఎస్.ఆర్.సి.పి సీనియర్ నాయకులు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ చైర్మన్ చిన్న ఏసోబు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత భారతరత్న అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఎంతో ఉల్లాసంగా కూడా ప్రతి చోట కూడా ఆయన విగ్రహాలకు పూలమాలతో అలంకరించి కార్యక్రమాన్ని కూడా ఘనంగా కూడా జరుపుకుంటాం. ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒక అగ్రగామి దేశంగా భారత ప్రజలందరూ కూడా తలెత్తుకొని గర్వించదగ్గగా విధంగా కూడా మనం ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నామని అంటే ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మన రాజ్యాంగాన్ని అందించాడో అన్ని వర్గాలను కూడా సమన్వయం చేసుకుంటూ కులాల, మతాల, వర్గాలకు అతీతంగా గ్రామ స్థాయి నుంచి కూడా కూడా మనం నడుచుకుంటా ఉన్నాం. దీనికి అంతటి కారణం కూడా ఆనాటి భారత రాజ్యాంగ నిర్మాత భారత భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మాచర్లలో అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఉల్లాసంగా ఉంది. దీనికి సహకరించిన అంబేద్కర్ కమిటీ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మున్సిపల్ చైర్పర్సన్ చెన్నేశ్వర్ గారికి, అలాగే పార్టీ సీనియర్ నాయకులు మిత్రులు సుందర్రావు గారికి, అలాగే మిత్రులు సంతోష్ గారికి, మా పార్టీ మహిళా అధ్యక్షురాలు నాగమణి గారికి, ఇక్కడికి వచ్చిన మా పార్టీ కోఆప్షన్ మెంబర్ మునివన్ గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులు మిత్రులు గురవయ్య గారికి, ముఖ్యంగా మా మాస్టర్ గారికి, అందరికీ కూడా నేను అందరికీ కూడా jagan గారికి, మా కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చిన కార్యక్రమం పాల్పంచుకున్న అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.